Hi friends, welcome to Orey Macha YouTube channel. T twenty ప్రపంచ కప్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో సెమీ చేరిన నాలుగు జట్లు ఇవే. తొలి సెమీఫైనల్ ఏ రెండు జట్లు తలపడుతున్నాయి, రెండో సెమీఫైనల్ ఏ రెండు జట్లు తలపడుతున్నాయి, అసలు సెమీఫైనల్ మ్యాచ్లు ఎప్పుడున్నాయి అనే డీటెయిల్స్ గురించి పూర్తిగా తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రమైతే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. టీ ట్వంటీ ప్రపంచ కప్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో టీమిండియా మాత్రమైతే వరుస విజయాలతోనైతే సెమీఫైనల్కి అయితే దూసుకెళ్లడం జరిగింది. గ్రూప్ వన్ నుంచి మాత్రమైతే గ్రూప్ వన్ నుంచి మరొక జట్టు వచ్చేసరికి ఆఫ్ఘనిస్తాన్ మాత్రమే సెమీ చేరడం జరిగింది. ఈరోజు ఆఫ్ఘన్ మరియు బంగ్లాదేశ్ మధ్య జరిగిన మ్యాచ్లో ఆఫ్ఘనిస్తాన్ కేవలం ఎనిమిది పరుగుల తేడాతోని బంగ్లాదేశ్పై అద్భుతమైన విజయం సాధించి సెమీఫైనల్కి అయితే రావడం జరిగింది. గ్రూప్ వన్ నుంచి మాత్రం అయితే ఇండియా, అదేవిధంగా ఆఫ్ఘనిస్తాన్ దేశాలు అయితే సెమీఫైనల్కి అయితే రావడం జరిగింది. గ్రూప్ వన్లో ఒక భారీ గ్రూప్ వన్లో వచ్చేసరికి ఆస్ట్రేలియాకు భారీ అంటే భారీ షాక్ తగిలిందని చెప్పుకోవచ్చు. అన్ని విభాగాలు అంత స్ట్రాంగ్ ఉన్న ఆస్ట్రేలియాకు మాత్రమైతే సూపర్ ఎయిట్ నుంచి ఇంటి ముఖం పట్టడం జరిగింది. అదేవిధంగా గ్రూప్ టూ నుంచి వచ్చేసరికి సౌత్ ఆఫ్రికా, ఇంగ్లాండ్ దేశాలు అయితే సెమీఫైనల్కి అయితే రావడం జరిగింది. ఈ రెండు దేశాలు గ్రూప్ వన్లో చూసుకుంటే టీమిండియా టాప్ పొజిషన్లో ఉంది ఆరు పాయింట్లతో. ఆ తర్వాత వచ్చేసరికి నాలుగు పాయింట్లతో ఆఫ్ఘనిస్తాన్ ఉండడం జరిగింది. అదేవిధంగా గ్రూప్ టూలో చూసుకుంటే టాప్ పొజిషన్లో సౌత్ ఆఫ్రికా ఉండడం జరిగింది ఆరు పాయింట్లతోటి. సెకండ్ పొజిషన్లో ఇంగ్లాండ్ నాలుగు పాయింట్లతో ఉండడం జరిగింది. అయితే తొలి సెమీఫైనల్ వచ్చేసరికి ఆఫ్ఘనిస్తాన్తోని సౌత్ ఆఫ్రికా తలపడనుంది. అంటే జిగ్జాగ్ ఫార్మాట్లో ఉండబోతుంది సెమీఫైనల్ ఫార్మాట్ అయితే. అంటే గ్రూప్ వన్ టాప్ పొజిషన్లో ఉన్న జట్టు గ్రూప్ టూలో సెకండ్ పొజిషన్లో ఉన్న జట్టుతో తలపడుతుంది. అదేవిధంగా గ్రూప్ టూలో టాప్ పొజిషన్లో ఉన్న జట్టు గ్రూప్ వన్లో సెకండ్ పొజిషన్లో ఉన్న జట్టుతో తలపడుతున్నాయి. ఈ విధంగా చూసుకుంటే తొలి సెమీఫైనల్ వచ్చేసరికి సౌత్ ఆఫ్రికాతోని ఆఫ్ఘనిస్తాన్ అయితే ఢీకొట్టనుంది. ఎందుకంటే గ్రూప్ వన్లో సౌత్ ఆఫ్రికా సెకండ్ పొజిషన్లో ఉంది. అదేవిధంగా గ్రూప్ టూలో దక్షిణాఫ్రికా ఫస్ట్ పొజిషన్లో ఉండడంతో వీరు తొలి తొలి సెమీఫైనల్లో ఈ రెండు జట్లు అయితే తలపడుతున్నాయి. అదేవిధంగా సెకండ్ సెమీఫైనల్ వచ్చేసరికి టీమిండియాతో ఇంగ్లాండ్ తలపడుతుంది. అయితే టీమిండియా వచ్చేసరికి గ్రూప్ వన్లో టాప్ పొజిషన్లో ఉండడం జరిగింది. గ్రూప్ టూలో ఇంగ్లాండ్ సెకండ్ పొజిషన్లో ఉండడం కారణంగా ఈ రెండు జట్ల మధ్య సెకండ్ సెమీఫైనల్ అయితే ఆడనుంది. అయితే ఈ సెమీఫైనల్ మ్యాచ్లు వచ్చేసరికి జూన్ జూన్ ట్వంటీ సెవెంత్ ఈ మ్యాచ్లు అయితే జరగనున్నాయి. భారత్ కాలమానం ప్రకారం అయితే సెమీఫైనల్ మ్యాచ్ రెండు ఒకే రోజు అయితే మనకు వస్తున్నాయి. అయితే విదే అక్కడ వెస్టిండీస్ కాలం అయితే ఒక రోజు తప్పించి మరొక రోజు ఉండడం జరిగింది. అక్కడిక్కడికి టైం చేంజింగ్ వల్ల మనకు రెండు మ్యాచ్లు ఒకే రోజు అయితే రావడం జరుగుతుంది. ఎందుకంటే టైం చేంజింగ్ వల్ల దక్షిణాఫ్రికాతో ఆఫ్ఘనిస్తాన్ తలపడింది తొలి సెమీఫైనల్ వచ్చేసరికి. మ్యాచ్ వచ్చేసరికి బాల భారత్ కాలమాన్ ప్రకారం అయితే ఉదయం ఆరు గంటలకైతే మ్యాచ్ అయితే ప్రారంభంగా ఉంది. ఈ మ్యాచ్ వచ్చేసరికి డారెల్ సమీ స్టేడియంలో అయితే మ్యాచ్ అయితే జరగనుంది. అయితే రెండో సెమీఫైనల్ వచ్చేసరికి టీమిండియాతోని ఇంగ్లాండ్ అయితే తలపడుతుంది. ఈ మ్యాచ్ ఈ మ్యాచ్ వచ్చేసరికి వెస్టిండీస్లోని గయానా స్టేడియంలో అయితే మ్యాచ్ అయితే జరగనుంది. మ్యాచ్ వచ్చేసరికి రాత్రి ఎనిమిది గంటలకైతే ప్రారంభమవుతుంది. జూన్ ట్వంటీ సెవెంత్న ఉదయం ఆరు గంటలకు ఒక మ్యాచ్, రాత్రి ఎనిమిది గంటలకు మరొక మ్యాచ్ అయితే జరుగుతుంది. మనకు మనకైతే ఒకే రోజు అయితే రెండు మ్యాచ్లు అయితే ఉండడం జరిగింది. అదేవిధంగా జూన్ ట్వంటీ ఎయిత్నే మనకు ఫైనల్ కూడా జరుగుతుంది. మన టైమింగ్ ప్రకారం అయితే ఒకరోజు గ్యాప్ కూడా లేకుండానే సెమీఫైనల్ మ్యాచ్, ఫైనల్ మ్యాచ్ అయితే ఉండడం జరిగింది. అయితే టీమిండియాకు మాత్రమైతే మరో ప్రతీకారం తీర్చుకునే అవకాశం అయితే వచ్చిందని చెప్పుకోవచ్చు. ఇంగ్లాండ్ గత world cup two thousand twenty టూలో మన సెమీస్లో ఓడగొట్టింది ఇంగ్లాండ్. ఆ దానికి ప్రతీకారం తీర్చుకోవడానికి టీమిండియా మంచి అవకాశం అయితే వచ్చింది. మరి టీమిండియా వచ్చేసరికి ప్రతీకారం తీర్చుకుంటుందా లేదా అయితే చూడాలి. అదేవిధంగా ఆఫ్ఘనిస్తాన్ పైన సౌత్ ఆఫ్రికా గెలుస్తుందా లేదా అనేది అయితే ఆ రోజు రివ్యూలో సెమీఫైనల్ వీడియోల గురించి పూర్తి డీటెయిల్స్ ఆ రోజు వీడియోలో వస్తాయి. ఆ వీడియో కూడా చూసే ప్రయత్నం అయితే చేయండి. అంతవరకు మీకు ఈ వీడియోగా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలో అప్లోడ్ చేసిన మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్, శంభో శంకర. Thank you.